Hello guys, welcome back to Devika's world. ఈరోజు ఒక డిఫరెంట్ వెరైటీ కర్రీని అయితే ట్రై చేశాను. ఆల్మోస్ట్ అందరికీ ఎగ్ బాయిల్డ్ కర్రీ లేదా ఎగ్ ఆమ్లెట్ కర్రీ తెలుసు. ఇది different egg steamed curry. So ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఒక స్టీల్ గిన్నెకి బటర్ రాసుకుంటున్నాను. బటర్ ప్లేస్లో ఆయిల్ కూడా రాసుకోవచ్చు. సో ఇలా బటర్ అప్లై చేసుకున్న తర్వాత ఎగ్స్ బ్రేక్ చేసి అందులో వేసేయాలి. నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేయాలి. I think చాలామందికి కర్రీ తెలిసే ఉండొచ్చు. ఒకవేళ తెలియకపోతే కొత్తగా ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. సో ఇలా ఫుల్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టీమ్ చేసుకోవాలి. నా దగ్గర ఇడ్లీ పాత్రే ఉంది, సో అందులో స్టీమ్ చేసుకుంటున్నాను. ఇది పెట్టిన తర్వాత అస్తమానం మూత ఓపెన్ చేసి చూడకూడదు. మనకు ఒక ఐడియా ఉంటుంది కదా ఎంతసేపట్లో స్టీమ్ అవుతుంది అని. సో ఆ టైంకి ఓపెన్ చేసుకొని ఇలా ఫైనల్గా కుక్ అవుతుంది. ఎగ్ కదా, పర్ఫెక్ట్గా కుక్ అవ్వకపోతే టేస్ట్ బాగోదు. సో ఇది ప్లేట్లోకి తీసుకొని క్యూబ్ సైజ్ పీసెస్లా కట్ చేసుకోవాలి. చాలా వేడిగా ఉంది. సో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు పీసెస్లా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇదైతే పర్ఫెక్ట్గా కుక్ అయింది. నెక్స్ట్ కర్రీకి ఆనియను, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు 2, టమాటో 2, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. సో ఇవి లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, నెక్స్ట్ మనం స్టీమ్ చేసుకున్న ఎగ్ క్యూబ్స్ ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకేంటి గైస్ సంగతులు, ఎండలు అయితే దారుణంగా ఉన్నాయి. మా వైజాగ్లో అయితే మరీ దారుణంగా ఉన్నాయి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ మన కర్రీలోకి వచ్చేస్తే garam masala powder and chicken masala and 2 స్పూన్ల కారం. ఈ మసాలాస్ కారము మిక్స్ అయినంత వరకు వేయించుకోవాలి.
ఫైనల్గా కొంచెం అంటే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ యాడ్ చేసుకున్నా ఆ ఎగ్కి వాటర్ పీల్చేసి టేస్ట్ మారిపోద్ది. ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకుంటే కంప్లీటెడ్ ఎగ్ స్టీమ్డ్ కర్రీ. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయడమే. ఇంక లేట్ ఎందుకు, మీరు కూడా ఫ్రీ చూసుకొని ట్రై చేసేయండి. ట్రై చేశాక కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.